చాలా బాగుంటుంది సినిమా. మనకి హారర్ థ్రిల్లర్ క్లైమాక్స్ అయితే ఇరగదీస్తారు. దాంట్లో నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు, క్యారెక్టర్స్ ఉంటాయి. వాళ్ళంతా మంచి ఆ హడావిడిగా మనకి దాంట్లో ఉన్న క్యారెక్టరైజేషన్స్ కానీ Jinn Jinn గురించి బాగా రివీల్ చేస్తారు క్యారెక్టరైజేషన్ గురించి. మంచి సస్పెన్స్ థ్రిల్లర్. మీరు మంచి హారర్ సినిమా, థ్రిల్లర్ సినిమా చూడాలంటే Jinn మూవీ కంపల్సరీ వచ్చి చూడండి. చాలా ఎక్సలెంట్ గా తీశారు.
Jinn మూవీ చూశాను టీమ్ తోని. సో ప్రతి ఒక్కరు కంగ్రాచులేషన్ అన్న, చాలా బాగా యాక్ట్ చేశారు ప్రతి ఒక్కరు. సో డైరెక్టర్ గారు సో సస్పెన్స్ థ్రిల్లర్ గా అంటే ఎక్కడ ఎంగేజింగ్ చేసుకుంటూ చాలా హర్రర్ సస్పెన్స్ గా తీసుకెళ్లారు. అంటే చూసినంత సేపు ఒక అంటే ఈ మధ్య ఏంటంటే మనకు కాన్సెప్ట్ ఉన్న మూవీస్ కొత్తదనం కావాలి ఖచ్చితంగా. ఆ మూవీ ఈ మూవీలో కొత్తదనం ఉంది, మనకు ఎంగేజింగ్ చేయాలి movie. Two and half hours cinema wow అని అనిపించాలి, అంత ఎంగేజింగ్ గా తీసుకెళ్లారు. ప్రతి ఒక్కరి యాక్టింగ్ చాలా బాగుంది సస్పెన్స్ థ్రిల్లర్ గా. లాస్ట్ సెకండ్ హాఫ్ అయితే ఇక నెక్స్ట్ లెవెల్. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ క్లైమాక్స్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఎక్కడ తగ్గకుండా చాలా బాగా తీసుకారు. నిజంగా సార్ మీకు మంచి ఫ్యూచర్ ఉంది. డైరెక్టర్ గారు అయితే మంచి పట్టున్న డైరెక్టరు. చాలా అంటే సస్పెన్స్ థ్రిల్లర్ చూసే వాళ్ళకు చాలా నచ్చుతుంది. మీకు ఖచ్చితంగా థియేటర్కి వచ్చి, అంటే ఓటీటీలో చూద్దామని అనుకోకండి, థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాల్సిన మూవీ ఇది.
కొత్త ఫీలింగ్ అనిపించింది. చాలా ట్విస్ట్లు ఉన్నాయి. అంటే ఆ స- అసలు అంతా ఏసీ గాలిలో మొత్తం చెమట పట్టేసింది, అంతా భయపెట్టేస్తుంది నిజంగా. ఆత్మలు వేరే లోకంలో ఎలా ద- వాటిని కట్టడి చేయడం, హీరో పాత్ర అయితే నిజంగా చాలా బాగా చేస్తారు సార్. నిజంగా దాన్ని ఆత్మల్ని కట్టడి కట్టడి చేసే విధానంలో అయినా అది ఎంతవరకు సక్సెస్ అయ్యారు, ఏ విధంగా ఆయన యాక్టింగ్ అయితే ఇరగదీస్తారు. ఇంకా ఈ సార్ అయితే నిజంగా సూపర్ యాక్టింగ్. నిజంగా ఆ చాలా భయ భయపడ్డాం అసలు. లుకింగ్ చూస్తే అసలు అది ఇంకో లోకంలో చాలా ఫీల్, కొత్త ఫీల్ వచ్చింది. చాలా ట్విస్ట్లు అయితే ఉన్నాయి ఖచ్చితంగా.
ఆయన ఇప్పుడే Jinn మూవీ చూశాను. మెయిన్ గా కంగ్రాట్స్ అన్న నీకు, ఎందుకంటే యాక్టింగ్ అయితే ఫిదా అయిపోయినా వేరే లెవెల్ అసలు. అంటే ఫస్ట్ హాఫ్ ఒక ఎత్తు అయితే సెకండ్ హాఫ్ ఇంకో రేంజ్ కి వెళ్ళిపోయింది. అంటే సార్ కంగ్రాచులేషన్స్ మెయిన్లీ, ఎందుకంటే ఇలాంటి స్టోరీస్ రాసుకోవడం ఒక ఎత్తు అయితే మా అందరికీ అర్థమయ్యేలాగా చాలా బాగా హ్యాండిల్ చేశారు. స్క్రీన్ ప్లే కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, చాలా బాగా అనిపించింది. అండ్ దయ్యాల కంటే అన్నని చూసే ఎక్కువ సార్లు భయపడ్డా నేనైతే లోపల. అంటే చాలా బాగుందన్న. మెయిన్లీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే ప్రొడక్షన్ వాల్యూస్ కావచ్చు అండ్ బీజిఎం అన్న, ఎవరు కొట్టారో కానీ కుక్కని కొట్టినట్టు కొట్టిండు నా బీజిఎం మాత్రం. అంటే మెయిన్లీ అన్న అన్న వచ్చిన ప్రతిసారి ఒక బీజిఎం ఉంటది, వేరే లెవెల్ అది. అంటే ఏదో మనం బిగ్ మూవీ ఏదో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్ పెట్టి ఆ, తీస్తున్న మూవీ రేంజ్ లో ఉంది బీజిఎం. బీజిఎం కి అయితే నెక్స్ట్ లెవెల్ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగా అనిపించింది నాకు. అండ్ హీరోయిన్ కోసం వచ్చే వాళ్ళు, లిప్ లాక్ల కోసం వచ్చే వాళ్ళు అయితే మూవీకి రావద్దన్న. మంచి కాన్సెప్ట్ తోటి మంచి సస్పెన్స్ ని ఎంజాయ్ చేస్తాం, మంచి మూవీ చూసామనే ఫీల్ తో బయటికి వెళ్తాం అనుకునే వాళ్ళు మాత్రమే రండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంత మంచి కథలతోటి మన అందరినీ టూ అవర్స్ ఇంత ఎంగేజింగ్ గా తీసే డైరెక్టర్లు చాలా తక్కువ మంది, అందులో మన అన్న ఒకడు. సో నియరెస్ట్ థియేటర్స్ వెళ్ళి చూడండి అన్న.
హాయ్ అందరికి. ఇప్పుడే నా మూవీ చూశాను, Jinn అనే మూవీ. చాలా హర్రర్ మూవీ, చాలా బాగుంది. జనాలందరికీ బాగా నచ్చుతుంది. మీరందరూ చూడండి. థియేటర్కి వచ్చి సినిమా మూవీ చూడండి, చాలా బాగుంది, కొత్తగా ఉంది. ఫోర్ నెంబర్స్ బాగా యాక్ట్ చేశారు కుర్రోళ్ళు, చాలా బాగా యాక్ట్ చేశారు. డైరెక్టర్ గారు మటుకి మరి బాగా చేశారు ఆయన.
చాలా షార్ట్లు అయితే అదిరిపోయి మీరు సినిమా చూడండి, అందరూ హ్యాపీగా ఉంటారు. కానీ కొత్త మోడల్లో కొత్తగా ఉంది ఆర్ఆర్ మూవీ, చాలా కొత్తగా ఉంది. మీరు చూడాలి ఖచ్చితంగా. థియేటర్కి వచ్చి మీరు ఒక నలుగురు చెప్పి మళ్ళీ ఇంకో పది మంది చెప్పండి. ఖచ్చితంగా సూపర్ హిట్ సినిమా ఇది. మంచి కలెక్షన్లు వస్తాయి, బాగా చాలా బాగుంది. అందరూ హ్యాపీగా ఉంటారు, ఎంజాయ్ చేస్తారు సినిమా.
హాయ్ అండి, ఇప్పుడే Jinn అనే మూవీ చూస్తున్నాను. నిజంగా మూవీ చూసాను సేపు నిజంగా నాకు Jinn అంటే సాయంత్రం ఏదైతే కొట్టుకుంటారు కదా మనుషులకి Jinn తాగినంత అంత అయితే హాయి కలిగిందండి. రోజైతే మనం మందేస్తాం కదా, ఏదైతే మందే ఎక్కలేదు, సినిమా చూసొచ్చాం కదా, అంత థ్రిల్లింగ్ ఉందన్నమాట. అలాగే భూతనాల చెరువు ఐదు కిలోమీటర్ల బోర్డు కనిపిస్తుంది, అక్కడి నుంచి మొదలు చూడండి సస్పెన్స్. నిజంగా wow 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 super acting అబ్బా నిజంగాను. అంటే ఎలా లాస్ట్ డిసెంబర్ లాస్ట్ రెండు వేల ఇరవై ఐదులో నిజంగా ఒక మంచి హర్రర్ మూవీ అంటే నేనైతే చూశాను. ఒక బాయ్స్ నిజంగా ఒక కాలేజీ మీద మంచి బ్యాక్గ్రౌండ్ లో చాలా బాగా తీశారు. నిజంగా ఒక అది చిన్న సినిమా చిన్న సినిమా అని కొందరు అంటున్నారు, చిన్న సినిమాది కాదు, నిజంగా మనలాంటి వాళ్ళు కలిసి అందరూ చూస్తే ఒక బిగ్ సినిమా అవుద్ది. రెండు వేల ఇరవై ఐదులో ఒక మంచి బెస్ట్ ఆఫ్ ఫిల్మ్ ఏదంటే Jinn అని చెప్పాలి. డైరెక్టర్ గారు అయితే ఆల్రెడీ నాకు పరిచయం ఉంది. నిజంగా ఇంత మంచి సినిమా తీస్తానని అనుకోలేదు, నాకైతే ఛాన్స్ ఇవ్వలేదు మీరు. నేనైతే చేస్తుంటే ఇంకా నాకు ఆనందం కలిగేది సార్. తప్పకుండా ఈ తర్వాత నెక్స్ట్ మీరు నాకు ఛాన్స్ ఇవ్వాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఇంత మంచి సినిమా తీసి ప్రేక్షకులకు ఇంత బాగా చూపించారు కాబట్టి నిజంగా బెస్ట్ ఆఫ్ లక్. అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా మంచి డబ్బులు వస్తాయండి, అందరూ కూడా మంచి పేరు వస్తుంది నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Jinn తప్పకుండా చూడండి, యూత్ మిస్ అవ్వద్దు. ఓకే Jinn.
అన్న ఇప్పుడే Jinn సినిమా చూసినా అన్న, అసలు మామూలుగా లేదు. ఈ అన్న అయితే అసలు ఆ క్యారెక్టర్ కి ఒదిగిపోయిండు. ఈ అన్న ఈ అన్న అసలు మామూలుగా చేయలేదు. ఆ అన్న పోలీస్ క్యారెక్టర్ చేసిండు, అసలు సూపర్. డైరెక్టర్ గారు మీరు అయితే అసలు సూపర్ స్టోరీ బాగా రాసుకున్నారండి. అసలు మ్యూజిక్ అయితే ఈ అన్న వచ్చినప్పుడు మ్యూజిక్ మాత్రం అసలు హైలైట్ మస్తు. అసలు మ్యూజిక్ మాత్రం సూపర్ ఉన్నది. మంచిగా చూస్తుంటే మాత్రం సినిమా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అసలు ఈ అన్న ఈ ఏది చూసే భయపడతాను. అవు.
Jinn సినిమా ఇప్పుడే చూసాను భయ్య, చాలా అంటే చాలా బాగుంది. నలుగురు బ్యాచిలర్స్ కలిసి ఒక బ్యాచిలర్ పార్టీ ఎలా చేసుకుంటారో, నలుగురు ఫ్రెండ్స్ కలిసి సినిమా కన్నా చూస్తే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో మీ అంచనాలకు వదిలేస్తున్నా. బ్యాచిలర్ ఫ్రెండ్స్ అని అంటే నలుగురు ఫ్రెండ్స్ కలిస్తే ఎలా ఉంటుందో, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. సినిమా డైరెక్టర్ బీజిఎమ్స్ అదిరిపోయినాయి సినిమాలో. ఆ బీజిఎమ్స్ ఒకటి గూస్ బంప్స్ వస్తాయి. సినిమా ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు ఒకలా ఉంటుంది, సెకండ్ హాఫ్ నుంచి ఇంకొకలా తీసుకెళ్ళాడు డైరెక్టర్ గారు.
హాయ్ గైస్, సినిమా అయితే ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది సినిమా అయితే, చాలా బాగుంది. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు, ఇప్పుడు యూత్ కానీ ఎవరైనా కానీ చూడొచ్చు ఈ మూవీ. హర్రర్ ఈ టైప్ ఆఫ్ లో కూడా తీస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ, చాలా సినిమాలు అయితే దెయ్యం చూపించి సినిమా తీశారు, కానీ ఇందులో మాత్రం దెయ్యం చూపించకుండా సినిమా చూపించారన్న. చాలా బాగా చేశారన్న, నిజంగా చాలా బాగుందన్న. క్యారెక్టర్లు అన్న, మీ క్యారెక్టర్ మాత్రం చాలా బాగా గొప్పగా చూపించారన్న. సి- సినిమా ఎక్కడికైనా అనిపించింది అన్న, చెప్తున్నాం కదన్న. ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ దాకా ఒక లెవెల్ ఉంటే ఇంటర్వెల్ తర్వాత ఒక లెవెల్లో ఉంటుందన్న. చిన్న పిల్లలేటి పెద్దలేటి అందరూ కూడా వచ్చి చూడాలన్న. మన డిసెంబర్ పంతొమ్మిదిని మీ అభిమాన థియేటర్లో రిలీజ్ అవుతుందన్న. దయచేసి ఫ్యామిలీ తోటి పిల్లలతోటి అందరూ కూడా సినిమాకి వచ్చి చూస్తారని మీరు పది మంది చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. The best movie అన్న Jinn.
ఇప్పుడే Jinn సినిమా చూసి వచ్చా.
చాలా సస్పెన్స్ గా హర్రర్ భయం భయం అయితే గన నాకు అసలు నేనే అక్కడ ఇరుక్కుపోయి ఊపిరాడ ఊపిరాడ చూసినారా మనుషులకి, మనం ఎటైనా ఎక్కడైనా పోయి ఇరుక్కుపోతే మనకు ఊపిరాడ చూసినారా, అలా అనిపించింది నాకు థియేటర్ లో. ఫస్ట్ హాఫ్ నుంచి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అలాగే ఉంది. అంటే మొత్తం భయం భయంగా సూపర్ అనిపించింది భయ సినిమా అయితే. యాక్టింగ్ సూపర్ ఇరగదీసేశారు.
సినిమా నాలుగు క్యారెక్టర్లు చాలా అద్భుతంగా చేసిర్రు. మళ్ళీ నేను రామ్ గోపాల్ వర్మ సినిమాను చూసినట్టుంది. ఈ దయ్యాల ఆత్మల గురించి ఎప్పటి నుంచో వస్తున్నాయి. ఇది ఒక రకమైన సినిమాగా అనిపిస్తుంది.
ఇప్పుడే Jinn మూవీ ప్రీమియర్ చూడడం జరిగింది. సినిమా మాత్రం మంచిగా డార్క్ థీమ్ లో మంచి సస్పెన్స్ హర్రర్ థ్రిల్లర్ లో నడుస్తుంది. దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మ్యూజిక్. మ్యూజిక్ మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ సూపర్ గా ఉంది. ప్రతి ఒక్కరూ రేపు పద పంతొమ్మిదో తేదీ డిసెంబర్ పంతొమ్మిది సినిమా రిలీజ్ గా వస్తుంది. ప్రతి ఒక్కరు వెళ్ళి go and watch in theatres.
ఆయన ఎప్పుడైనా Jinn మూవీ చూశాను, చాలా బాగుంది సినిమా, బ్లాక్ బస్టర్. వాళ్ళు ఇక్కటోళ్ళు కాదు, వేరే దిక్కు వచ్చారు. వాళ్ళ వాళ్ళు ఇట్లా మనలాంటి వాళ్ళే. వాళ్ళకి ఇట్లా మనము హెల్ప్ చేస్తే వాళ్ళకి ఇట్లా నెక్స్ట్ మూవీ ఇట్లా పెద్ద మూవీ తీస్తారు. చాలా చాలా బాగుంది. అందరూ వచ్చి సినిమా చూడండి, సినిమా బ్లాక్ బస్టర్ మూవీ.
సినిమా ఇప్పుడే చూడడం జరిగింది. చాలా బాగుంది సినిమా. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఒక మసూద మసూద అయితే ఎట్లయితే సినిమా ఉందో సేమ్ అదే ఫీల్ వచ్చింది.
ఆయన ఇప్పుడు Jinn సినిమా చూసాను. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక హారర్ సినిమా చాలా అంటే చాలా బాగుంది. ఒక నచ్చిన సినిమా అని చెప్తా, చాలా బాగుంది. ఒక మంచి కాన్సెప్ట్ ఉంది సినిమాలో అయితే. ఈ సినిమా విషయానికి వస్తే హీరో గారి యాక్టింగ్ కానీ ఏది కానీ చాలా అంటే చాలా బాగుంది. ఆ స్క్రీన్ ప్లే కానీ ఆ డైరెక్షన్ కానీ ప్రతి ఒక్కటి డైలాగ్స్ కానీ ప్రతి ఒక్కటి చింపేశారని చెప్తా. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి సినిమాలో ఎంకరేజ్ చేయాలి. చాలా బాగుంది సినిమా. ప్రతి ఒక్కరి సినిమా థియేటర్కి చూడాలని కోరుకుంటున్నా. Thank you.
I just watched Jinn, and all I can tell is um, the efforts that has been put by the uh, by our director Chinmay Ram sir uh, with respect to getting the acting out of the actors and uh, technical aspects and also music. Everything has come out so good. All I can tell is for such an effort, everybody should walk into the theaters and come and watch cinema and support more of such good cinemas. Thank you so much.
ఆ, ఈ రోజే Jinn ప్రీ రిలీజ్ చూసాము. సో ప్రివ్యూ చూసేటప్పుడు మేము ఆడియన్స్ ఆడియన్స్ తో పాటు మేము కూడా ఒక ఆడియన్స్ లాగా చూస్తున్నాము. వాళ్ళ రియాక్షన్స్ అయినా వాళ్ళ అరుపులు కేకలైనా విన్న తర్వాత okay fine, we are satisfied. ఇంకా నైన్టీన్త్ రిలీజ్ ఉంది. సో ఇంకా ఎక్కువ మంది ఆడియన్స్ థియేటర్ దాకా వచ్చి హారర్ మూవీని ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుకుంటున్నాను. Because horror movies అంటేనే థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాలి. సో ఈ యొక్క డిసెంబర్ క్రిస్మస్కి ఒక మంచి హారర్ భోజనాలు పెట్టాను. సో అందరూ వచ్చి మా టీం అందరినీ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి చూడండి. అండ్ ఇప్పుడు ఆ, ఈ జిన్కి క్రియా కర్తృ నా ఫ్రెండ్ సింబా మాట్లాడతారు.
मूवी देख के अ, मुझे क्या उतना ये नहीं लगा, क्योंकि हम बहुत बार मूवी देख चुके हैं। लेकिन जो ऑडियंस आज मूवी देखे, उनका रिएक्शन देख के मुझे बहुत अच्छा लगा। एक्चुअली सबको बहुत पसंद आया है। अभी ट्वेंटी फिफ्थ क्रिसमस है, न्यू ईयर है, ईयर एंड को एक best of best suspense thriller, एक हॉरर मूवी हम अ, दिए हैं। प्लीज ऑडियंस से मैं ये पूछना चाहता हूँ, please please come to the theatre. हमारे जैसे नए लोगों को थोड़ा सपोर्ट कीजिए। There is a part two also. आप जिताएंगे ये movie hundred percent. Very soon we will start the second part. And I really thank to Chinmay Ram sir and producer sir and Amit sir and my friend Kichcha. Actually ये मूवी में जो इनका कैरेक्टर है, जो मेरा कैरेक्टर है, इनका जो, जो बहुत छोटा एक अ, इसमें कैरेक्टर है, तो उन्होंने भी अपना अपना सभी सभी कैरेक्टर ने अपना अपना हंड्रेड परसेंट दिए हैं। I wish to सब लोग आके थिएटर में सिनेमा देखो। Please please come to the theatres. Again and again I am asking, क्योंकि हमारे जैसे नए लोगों को आप ही सहारा बनोगे एंड आपके वजह से हम आगे कुछ भी नया करना चाहेंगे। तो ये मूवी आप सपोर्ट करके जीत के जिता के दे दीजिए। Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. సో మూవీ రెడీ అయింది, రిలీ రిలీజ్ అయింది. So anymore I won't I don't have anything much to say. It's for you audience to decide. All I can say is Jinn movie ఓటీటీలో కాదు, థియేటర్ వచ్చి చూడండి.
Jinn రేపు నైన్టీన్త్ రిలీజ్ అయిపోతుంది. మీరు వచ్చి మేము ఎంత మూవీ తీసినా, మేము ఎంత ఆ, ఖర్చులు పెట్టినా, మేము ఎంత తీసినా కూడా మీరు వచ్చి థియేటర్లో మూవీ చూస్తేనే మాకు కొంచెం ధైర్యం వస్తుంది. ఎందుకంటే ప్రొడ్యూసర్కు మాకు నెక్స్ట్ ఇంకొక జన్ Jinn టూ తీయాలంటే మీరు అందరూ థియేటర్కి రావాలి. మీరు అందరూ థియేటర్కి వచ్చి మాకు మూవీ చూస్తే Jinn two, Jinn three, Jinn four లాగా వస్తూ ఉంటాయి సిరీస్లో. దయచేసి అందరికీ నా రిక్వెస్ట్ ఏమంటే, కొత్త వాళ్ళకి ఆడియన్స్ హెల్ప్ చేయాలి, ఆడియన్స్ సపోర్ట్ చేయాలి. ఆ, పక్కన ఇండస్ట్రీ వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఆడియన్స్ ఎంత మాకు హెల్ప్ ఇస్తారో అంత మేము కొత్త కొత్త కాన్సెప్ట్ని, కొంత కొంత సబ్జెక్ట్ని తీసుకురావచ్చు. అందరికీ దయచేసి వచ్చి మూవీ చూడండి. Thank you so much for coming all.